హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేను ఒక 1 వీక్ నుంచి చూడలేదు. ఈ వంగ మొక్కలు అడుగు నుంచి మిల్లీ బగ్స్ బాగా పట్టేసినాయి. నిన్న ఆకులైతే కట్ చేశాను. ఈరోజు అయితే బేకింగ్ సోడా, వేప నూనెలో బేకింగ్ సోడా కలిపి స్ప్రే చేస్తున్నాను అనమాట. ఈ చెట్టు చక్కగా బాగా పెరిగింది. ఇంకా మిగతాయి కూడా ఇదిగో చూడండి, మిల్లీ బగ్స్ ఎలా వచ్చేసినాయో. అవన్నీ ఆకులు నేను చాలా వరకు తీసాను. ఇంకా కొన్ని ఒకటి రెండు కొన్ని అలా ఇంకా ఉన్నాయన్నమాట. వాటికి ఇప్పుడు బేకింగ్ సోడా ఫార్ములా ఉపయోగించి స్ప్రే చేశాను. మందార మొక్కలకు కూడా అలాగే స్ప్రే చేశాను. వంగ మొక్కలకు కూడా స్ప్రే చేశాను. అలా స్ప్రే చేయకపోతే తోటంతా కూడా మళ్ళీ పాకేస్తాయి మిల్లీ బగ్స్. చాలా మొక్కని నిదానంగా చంపేస్తాయి, చీమలు పట్టేసేస్తాయి కదా.
అందుకు వస్తుంది.
అందువల్ల వేరు దగ్గర నుంచి కూడా మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి. కింద మొదల్లో చేయాలన్నమాట. చేస్తాం వల్ల మంచి ఉపయోగం ఉంటుంది. వారం వారం 15 రోజులకు ఒకసారి.